హాయ్ అండి, welcome to Lakshmi Srinivasam. ఈ వీడియోలో వచ్చేసి మా అమ్మగారు మా ఇంటి దగ్గర చిక్కుడు పాదు పెట్టారండి. కింద పెట్టారు. అయితే ఇప్పుడు శివరాత్రి వెళ్ళిన తర్వాత చిక్కుడు పాదు ఉంచకూడదు అని చెప్పేసి అంటున్నారంటండి. ఇంటి దగ్గర పెద్దవాళ్ళు అది ఉంటారు కదా, వాళ్ళు ఇప్పటి వరకు అయితే తీయలేదు. ఇంకా చాలామంది చెప్తున్నారంటండి ఇలాగ తీసేసుకోవాలి, ఉంచకూడదు అంట అనేసి. సో అందుకని చెప్పేసి మా అమ్మగారు ఆ పాదునైతే తీసేశారండి. కానీ ఆ పాదు అయితే మాత్రం మాకు చాలా ఎక్కువ క్రాప్ ఇచ్చింది అనమాట అండి. దగ్గర దగ్గరగా ఒక పది కేజీల వరకు తీసుకున్నామండి ఆ ఒక్క పాదు నుంచే. మా అమ్మగారు ఇంట్లో వండుకున్నారు, నాకు ఇచ్చారు, మా ఇంటి దగ్గర వాళ్ళకి, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి, మా నాన్నగారు ఫ్రెండ్స్కి అందరికీ ఇచ్చారు. అండ్ అక్కడ రాధా మనోహరం చూసారు కదా అండి, అది కూడా చాలా మంచిగా పువ్వులు పూస్తున్నాయి. ఇంకా మా అమ్మగారి ఇల్లు చాలా అందంగా అయితే తయారైందనమాట అండి. ఒక స్నెయిల్స్ ఎఫెక్ట్ అయితే లేకపోతే మేడ మీద ఉన్న మొక్కలు కూడా చాలా బాగుండేవి. ఇప్పుడు ప్రజెంట్ కింద ఉన్న మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, కానీ ఈ చిక్కుడు పాదు ఉంచకూడదు అన్నారు, తీసేస్తున్నారు. అది కాకుండా కింద పాదు కింద పూల మొక్కలు పెట్టారనమాట అండి. కనకాంబరం మొక్కలు అది పెట్టారనమాట. వాటికి పాదు యొక్క నీడ అనేది వచ్చేసి బాగానే అవి పువ్వులు అవి సరిగా రావడం లేదన్నమాట అండి. బాగా నీడ వచ్చేస్తుంది కింద, పాదు కింద అంతా ఇంకా చల్లగానే ఉంటుంది కదా. సో కింద మొక్కలకి ఎదుగుదల అనేది ఉండట్లేదు అనమాట అండి. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మగారు ఏంటంటే ఆ చిక్కుడు పాదునైతే తీసేస్తున్నారు. అదిగోండి చూసారు కదా, చాలా చిన్న ప్లేస్ అనమాట. ఆ చిన్న ప్లేస్లోనే సపోటా, గులాబ్ జామ్ కాయలు ఉంటాయి కదా అండి, వాటర్ యాపిల్ అవి పెట్టారు. వాటర్ యాపిల్ కూడా బాగానే క్రాప్ తీసుకున్నాం మేము. అలాగే అరటి చెట్టు పెట్టారు. అరటి చెట్టు అనేది మాకు గెల అయితే రాలేదండి. బహుశా మేము రెండు సార్లు కదిపారండి మా అమ్మగారు చెట్టు అక్కడి నుంచి, అందుకే అనుకుంటా. అలాగేమో కుక్క వెళ్ళిపోద్ది అనమాట అండి. ఆ లోపలికి కుక్క వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయి మనం పెట్టే ప్రతి మొక్కలు అది లాగేస్తూ ఉంటుంది. అది లాగేగా మిగిలినటువంటి మొక్కలు మాత్రమే ఇవన్నమాట అండి మాకు. అదే మా అమ్మగారు చూపిస్తూ ఉన్నారు. అండ్ దీన్ని ఏంటంటే మా అమ్మగారు కింద స్టెమ్ దగ్గర కట్ చేసేసారంటండి. మళ్ళీ ప్రతి మొక్కని లాగుతూ ఉంటే దానికి అక్కడ వేరే పాదు కూడా ఏదో అల్ అల్లుకుంది అని చెప్పేసి అన్నారనమాట అండి. సో అందుకని చెప్పేసి ఇంకోండి కింద స్టెమ్ చూసారా ఎంత లావైపోయిందో, అక్కడే ఇంకా అలా కట్ చేస్తారనమాట అండి. కట్ చేసేసి ఇంకా అలా వదిలేశారు. వదిలేసాక ఇంక ఎండిపోయాక మనం మామూలుగా తీసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అలా వదిలేశారనమాట. ఆ స్టెమ్ అయితే అలా కాండం దగ్గర కట్ చేసేసారు. కట్ చేసేసి ఇంకా వదిలేశారనమాట అండి. దానికి కూడా కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి కూడా కోసామమ్మా అనేసి చెప్పారనమాట నాతోటి. కింద కూడా చాలా మొక్కలండి చూడండి. అప్పుడు ఆ ప్లేస్లో చాలా మొక్కలు పెట్టామండి. పెడితే కుక్క వెళ్ళిపోయి లాగేస్తుంది అనమాట అండి. కుక్క కానీ పంది కుక్కలు కానీ లాగేస్తూ ఉంటాయన్నమాట. అవి లాగేగా పీకేగా మిగిలినటువంటి మొక్కలు మాకు అలాగా పువ్వులు పళ్ళు ఇస్తూ ఉంటాయి. అవి కూడా ఒక్కొక్కసారి ఉడతలు కూడా తినేగా మిగిలినవి మాత్రమే మన చేతికి వస్తూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా.
చూస్తున్నారు కదా అండి, ఇది పాదు కట్ చేసిన మూడు రోజుల తర్వాత అన్నమాట. మొత్తం పాదు అంతా ఎండిపోయిందండి. ఎండిపోయిన తర్వాత దేనికది క్లీన్గా తీసేస్తున్నారనమాట. మనం పాదు ఉంటుండగా తీసే కంటే ఇలా ఎండిపోయిన తర్వాత తీయడం కొంచెం తేలికవుద్ది కదా అని చెప్పేసి మా అమ్మగారు కింద కట్ చేసేసి ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటున్నారు. కింద ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ అక్కడ గులాబీ మొక్కలు అయితే పెట్టుకుంటాను అనేసి అంటున్నారు అనమాట అండి మా అమ్మగారు. నేనేమో పాదులు ఏదైనా పెట్టుకుంటే కింద బలం ఎక్కువ ఉండి ఎక్కువ మనకి క్రాప్ అది ఉంటుంది కదా అని నేను అంటున్నాను. మా అమ్మగారు అంటున్నారు, ఎందుకమ్మా ఈ కుక్కలు పందికొక్కులు లాగేస్తున్నాయి, నేను ఎన్నిసార్లు పెడుతున్నా సరే నాకు బాధ కలుగుతుంది అలాగ పోవడం వల్ల అనేసి మా అమ్మగారు అంటున్నారనమాట. చూడాలి ఏం పెడతారో. మా అమ్మగారిని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.